మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాభివందనములు. ఈ దినము మనము జ్ఞానము గురించి తెలుసుకుందాము. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. మరి దేవుని యందు భయము మరియు భక్తి కలిగి ఉంటే జ్ఞానం ఎలా అవుతుందో తెలుసా మీకు? ఆదాము మొదలుకొని ఈనాటి వరకు మానవుడు ఎంతో అభివృద్ధి చెందినాడు. నాగరికత బాగా అభివృద్ధి చెందినది. రాతి యుగం నుండి ఈనాటి అంతరిక్ష యుగం వరకు మానవుడు అనేక క్రొత్త క్రొత్త విషయాలను పరిశోధించి వివిధ రకాలుగా అభివృద్ధి చెందినాడు. ఇలా అభివృద్ధి చెందడానికి మానవునికున్న ఒకటే ఒక మార్గము ప్రయోగము, ఎక్స్పెరిమెంట్, ట్రయల్ అండ్ ఎర్రర్. ప్రయోగం చేస్తాడు కానీ ప్రయోగ ఫలితం ఏమిటో తెలియదు, కానీ ఏదో ఒక ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధముగా మానవుడు క్రమక్రమముగా కాలక్రమములో అభివృద్ధి సాధించాడు. ఈ రోజున మన ప్రయాణాలన్నీ ఇంతకు ముందెన్నడూ లేని విధంగా చాలా చాలా వేగవంతమైనవి. అలాగే విద్య, వైద్యం మరియు వార్తలు కూడా చాలా వేగవంతమైనవి. మానవుడు అనేక రకాల టెక్నాలజీలలో అభివృద్ధిని సాధించాడు. కానీ భయంకరమైన విషయం ఏమిటంటే పాపాలు చేయడంలో కూడా అభివృద్ధి బాగానే సాధించాడు మానవుడు. అందుకే ఈ రోజుకో క్రొత్త రోగము వస్తూ ఉంది, రోజుకొక కొత్త రోగం వస్తూ ఉంది. మానవుడు టెక్నాలజీలో ఎంత అభివృద్ధి చెందినా కానీ ఇంకా అంతు తెలియని ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క భౌతిక జ్ఞానం వలన మనము అభివృద్ధి అయితే సాధించాము, కానీ మానవ హృదయములో ఉన్న అవినీతిని, పాపాన్ని, దుష్టత్వాన్ని తీసివేయడంలో మనం ఇంకా అభివృద్ధి సాధించలేదు. మానవుడు నాగరికతను అలవర్చుకుని బాగానే అభివృద్ధి చెందాడు, కానీ మనిషి మాత్రము మారలేదు. అంటే అన్నీ అభివృద్ధి చెందాయి కానీ మనిషి మాత్రం అభివృద్ధి చెందలేదు. ఎందుకని? ఎందుకని అంటే నేనెవరు అన్న ప్రశ్న మనకు మనం వేసుకుంటే ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినా కానీ మనిషి మాత్రమే ఎందుకు మారడం లేదంటే అతనెవరో అతనికి తెలియదు. మనిషికి అన్ని రకాల జ్ఞానం ఉంది, కానీ అసలు నేను ఎవరిని, ఇక్కడ భూమి మీద ఎందుకున్నాను అని ప్రశ్నించుకునే జ్ఞానం రావడం లేదు. మన చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తే మనిషి ఒక ప్రత్యేకమైన మరియు ఉన్నతమైన జీవి అని తెలుస్తూ ఉంది. అయితే ఇతను ఈ భూమి మీద ఎందుకు పుట్టా పెట్టబడ్డాడో, ఎక్కడి నుండి వచ్చాడో, ఎక్కడికి వెళ్తున్నాడో అనే జ్ఞానము సంపాదించడము చాలా అవసరము. కేవలము మానవులను సృష్టించిన సృజించిన సృష్టికర్త మాత్రమే ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలడు. అప్పుడు మానవ జీవితాల్లో వివాహము, కుటుంబము, సహజీవనం మొదలైనవి ఎందుకు ఏర్పాటు చేయబడ్డాయో అర్థమవుతుంది. గమనించండి, దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి మాత్రమే ఈ జ్ఞానం ఇయ్యబడుతుంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటయే జ్ఞానమునకు మూలము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము.
మానవ చరిత్రలో ప్రభు అయిన యేసుక్రీస్తు తరువాత రాజైన సొలొమోను ఒక గొప్ప జ్ఞానిగా మనకు కనిపిస్తున్నాడు. దేవుడు సొలొమోనును తనకేం కావాలో కోరుకోమన్నప్పుడు అతను డబ్బును కానీ బంగారమును కానీ రాజధికారమును కానీ కోరుకోకుండా జ్ఞానము ఉంటే ఇవ్వని ఇవన్నీ సంపాదించుకోవచ్చని ఎరిగిన వాడైన ఆ రాజు జ్ఞానము అనే వరాన్ని అడిగాడు. అందుకే చరిత్రలో ఒక జ్ఞానిగా మిగిలిపోయాడు. సృష్టికర్త అయిన యేసుక్రీస్తు మానవుడిగా జన్మించి మనలో ఒకనిగా జీవించినాడు. ఆయన మానవులకు వారి బలహీనతలను తెలియచేసి వారు ఆనందంగా జీవించడానికి జ్ఞానయుక్తమైన ఎన్నో బోధలు చేసినాడు. ఆయన బోధించిన వాటిలో కొన్ని మాటలు మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాము. మొదటి పాయింట్, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. సెకండ్ పాయింట్, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. నెక్స్ట్ త్రీ, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఫోర్త్, నీ కంటిలో నున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో నున్న నలుసును చూచుట ఏలా? ఫిఫ్త్, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. సిక్స్త్, మంచి చెట్టు చెడ్డ ఫలములను ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. సెవెంత్, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఎయిత్, ఎవడునూ పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు కదా. నైన్త్ పాయింట్, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. టెన్త్ పాయింట్, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు. లెవెన్త్ పాయింట్, హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. ట్వెల్త్ పాయింట్, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమేన్. యేసుక్రీస్తు మానవులను అత్యధికంగా ప్రేమించి వారి కొరకు తన ప్రాణమును పెట్టెను. ప్రేమించడం అంటే ఏమిటో ఆయన ప్రేమించి చూపించాడు. ఆయన మానవులను ప్రేమించిన ప్రకారము మానవులందరూ ఒకరినొకరు ప్రేమించుకోమన్నాడు, ఆజ్ఞ ఇచ్చాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారమే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనిడి. మానవులు ఒంటరిగా జీవించడం మంచిది కాదని ఎల్లప్పుడూ ఐక్యంగా సావాసముతో జీవించాలని బోధించినాడు. మానవులు టెక్నాలజీలలో అభివృద్ధిని సాధించారు, కానీ మనిషి నిజంగా అభివృద్ధి సాధించాలి అంటే యేసుక్రీస్తు చెప్పినట్లు మారుమనసు పొంది ఐక్యంగా సావాసము చేస్తూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే మనిషి జ్ఞానానికి మూలమని వాక్యం చెప్తా ఉంది. ఇంకా భయభక్తులు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని చెప్పబడుతుంది. అంటే ఏమిటి? దేవుడు సర్వశక్తిమంతుడని నీవు గుర్తించాలి. ఈ సర్వ సృష్టిని అందులోని జీవరాశిని శూన్యము నుండి నిర్మించినాడు. మహాశక్తి కలిగిన దేవుని ఎడల మానవులందరూ భయము కలిగి ఉండవలెను. తప్పు చేసిన వారందరినీ ఆయనే శిక్షించును. దేవునికి మరియు దేవుని నిజమైన దాసులకు అందరూ భయపడవలెను. పాపము చేయి ప్రతివాడు ఆయన శిక్ష నుండి తప్పించుకోలేడు. దేవుడు చేయు అంతిమ శిక్ష నరకము. అంత సర్వశక్తిమంతుడైన దేవుడు నిత్యము కోపించువాడు కాదు. ఆయన ఈ లోకమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మానవులందరి ఎడల మహాప్రేమను కలిగి ఉన్నాడు. మానవుల పాప పరిహారం కొరకు ఆయన తన కుమారుడిని బలి ఇచ్చినాడు. ఆయన ఆజ్ఞలను అందరూ పాటించి ఆయనకు లోబడవలెను. కనుక ఎవరైతే దేవునికి లోబడతారో వారు దేవుని ఎడల భక్తి కలిగిన వారవుతారు. అలాంటి వారి యొక్క జీవితము నిజముగా ఆనందమవుతుంది, ఆనందమయమవుతుంది. చివరకు నిత్య జీవం పొందుకుంటారు. కనుక ఎవరైతే దేవుడు వాగ్దానము చేసిన నిత్య జీవమును పొందుకుంటారో వారు మాత్రమే నిజముగా జ్ఞానము కలిగిన వారు. కనుక దేవుని యందు భయము మరియు భక్తి కలిగి ఉండుటయే జ్ఞానమని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. విన్న యొక్క వాక్యం మనందరి హృదయాల్లో దేవుడు మన యొక్క వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు అందరూ కూడా శ్రద్ధగా దేవుని యొక్క మాటలు ఆలకించినందుకే మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాం. Thank you for all.